హలో చిన్నారులు, ఈరోజు మనం భారతదేశ జాతీయ జంతువు ఎవరో తెలుసుకుందాం. భారతదేశ జాతీయ జంతువు బెంగాల్ పులి, బెంగాల్ టైగర్ అంటారు. బెంగాల్ పులి బంగారు పసుపు రంగులో నల్ల గీతలతో చాలా అందంగా ఉంటుంది. ఇది అడవిలో రాజులా తిరుగుతుంది. పులి మాంసాహారి జంతువు. జింకలు, అడవి పందులు, ఎద్దులు ఇవన్నీ దీని భోజనం. పులి చాలా వేగంగా పరిగెడుతుంది, గంటకు అరవై కిలోమీటర్ల వేగం. కానీ దీని పరుగులు తక్కువ దూరంలో మాత్రమే. పులి మంచి ఈతగాడు కూడా. నీటిలో వేటాడటం దీని ప్రత్యేకత. ప్రధానంగా ఈ పులులు భారత్లో, అలాగే బంగ్లాదేశ్, నేపాల్, భూటాన్లో కనిపిస్తాయి. మగపులుల బరువు సుమారు నూట ఎనభై నుండి రెండు వందల అరవై కిలోల వరకు, ఆడపులుల బరువు వంద నుంచి నూట అరవై కిలోల వరకు ఉంటాయి. పొడవు తోకతో కలిపి టూ పాయింట్ సెవెన్ మీటర్ల వరకు ఉంటుంది. జీవితం సహజంగా పది నుండి పదిహేను సంవత్సరాలు జీవిస్తాయి. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో బెంగాల్ పులిని భారతదేశ జాతీయ జంతువుగా ప్రకటించారు. ఎందుకంటే ఇది శక్తి, గౌరవం, ధైర్యానికి ప్రతీక. చిన్నారులు, మన జాతీయ జంతువు పులిని మనం కాపాడాలి. అడవులు రక్షిస్తే పులులు కూడా సురక్షితం. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe Kutty Talks.